నమస్కారం, Balu Tv News కు స్వాగతం. ఈ రోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రతిభ వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సిలివేరు శ్రీనివాస్ ధనలక్ష్మి దంపతుల ముద్దుల తనయ సిలివేరు సాయి సువర్చల గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని, చదువులో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ అన్న సిలివేరు సాయి చరణ్ తేజ మరియు కుటుంబ సభ్యులు తాత, నానమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, అన్నదమ్ములు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.